Phone tapping కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావును సిట్ 7 గంటలకు పైగా విచారించింది. విచారణ అనంతరం సిట్ విచారణ చిల్లర కాదని, మంత్రుల మధ్య వాటాల పోటీ నడుస్తుందని, అరెస్టులు పోరాటాలు మాకు కొత్త కాదని, రేవంత్ బావమర్ది బొగ్గు కుంభకోణం బయటపెట్టినందుకే నాపై విచారణ జరిపారని, ఈ నోటీసులు మాకు దక్కిన గౌరవంగా భావిస్తామని ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు హరీష్. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణపై కేసీఆర్ స్పందించారు. ఇది సిట్ విచారణ కాదని పిచ్చి విచారణ అని వ్యాఖ్యానించారు. సిట్ విచారణకు మాజీ మంత్రి హరీష్ రావు హాజరైన విషయం తెలిసిందే. న్యాయం కోసం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకైనా వెళ్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. హామీలు నెరవేర్చలేక నిలదీసిన వారిపై కేసులు నమోదు చేస్తుందని విమర్శించారు. సింగరేణి టెండర్ల కుంభకోణంలో అసలు సూత్రధారి అయిన సీఎం బావమర్ది సృజన్ రెడ్డిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సిట్ విచారించింది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. పిఎస్ వద్దకు బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో నిరసనకారులను పోలీసులు అక్కడి నుంచి పంపించేశారు. పెండింగ్ చలాన్ల విషయంలో వాహనదారులను బలవంత పెట్టొద్దని ట్రాఫిక్ పోలీసులను హైకోర్టు ఆదేశించింది. చలాన్లు చెల్లించాలని బైక్ కీస్ ను లాక్కోవడం, వాహనాన్ని ఆపేయడం లాంటివి చేయొద్దని తెలిపింది. వాహనం ఆపినప్పుడు వాహనదారులు స్వచ్ఛందంగా చలాన్లను చెల్లిస్తే పోలీసులు వసూలు చేసుకోవచ్చని కోర్టు పేర్కొంది. వాహనదారులు చెల్లించడానికి ఇష్టపడని పక్షంలో చట్ట ప్రకారం కోర్టు నోటీసులు ఇవ్వాలని తెలిపింది. దావోస్ లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పారిశ్రామికవేత్తలతో భారత పరిశ్రమల సమాఖ్య బ్రేక్ఫాస్ట్ సెషన్ నిర్వహించింది. ఈ సెషన్ కు CM Chandrababu, CII director general Chandrajit Banerjee, Mastercard CEO, Cognizant CEO Ravikumar సహా పలు విదేశీ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. భారత్ కేంద్రంగా అభివృద్ధి, ఏపీ సానుకూలతలపై సీఎం చంద్రబాబు ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు, గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ రంగాల్లో పెట్టుబడులు, విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సులో సాధించిన పెట్టుబడులను సీఎం వివరించారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పారిశ్రామికవేత్తలకు తెలిపారు. తమిళనాడు శాసనసభ సమావేశంలో తన ప్రసంగాన్ని చదవకుండానే గవర్నర్ ఆర్ఎన్ రవి వెళ్లిపోయారు. ఈ ఏడాది శాసనసభ తొలి సమావేశం మంగళవారం ప్రారంభమైంది. తన ప్రసంగం మధ్యలోనే ఆయన వాకౌట్ చేశారు. తమిళ తల్లి ప్రార్థనా గీతం తర్వాత జాతీయ గీతం ఆలపించాలని సభాపతిని గవర్నర్ కోరగా అందుకు నిరాకరించడంతో ఆయన వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ నితిన్ నబీన్ ను ప్రశంసించారు. ఇప్పుడు నబీన్ తనకు బాస్ అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దగ్గరుండి మరీ ఆయన సీట్లో కూర్చోపెట్టారు. మిత్రుడు శత్రువు అనే తేడా లేకుండా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల బెదిరింపులకు పాల్పడుతున్నాడు. తాను అనుకున్నది సాధించుకునేందుకు టారిఫ్లను ఆయుధంగా వాడుతున్నారు. తాజాగా ఫ్రాన్స్ పై 200% టారిఫ్లు వేస్తానని బెదిరించారు ట్రంప్. గాజా శాంతి మండలిలో చేరాలన్న ట్రంప్ ఆహ్వానాన్ని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ తోసిపుచ్చారు. దీంతో ట్రంప్ సీరియస్ అయ్యారు. ఫ్రాన్స్ వైన్, షాంపైన్ దిగుమతులపై ఈ టారిఫ్లు ఉంటాయని అన్నారు.
గ్రీన్లాండ్ స్వాధీనం విషయంలో అమెరికా దూకుడుగా వ్యవహరిస్తోంది. తాజాగా ఆ ద్వీపంలోని కీలక సైనిక స్థావరం వద్ద యుద్ధ విమానాలను మోహరించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు North America Aerospace Defence Command చేసిన ప్రకటన ఆందోళన రేకెత్తిస్తోంది. తనను కాపాడడానికి అమ్మా నాన్న, అన్నయ్య, భర్త ఎవరూ లేరని నటి రేణు దేశాయ్ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఇది వైరల్ గా మారింది. వీధి కుక్కలను చంపేయడంపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో తనను కొందరు విమర్శిస్తున్నారని, ఎన్ని విమర్శలు వచ్చినా తాను మాత్రం పోరాటం ఆపనని మరోసారి స్పష్టం చేశారు. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.